నమస్కారం గురుగారు.
హరి ఓం.
మనకి ఓంకారం అనేది ఇప్పుడు సైంటిఫికల్గా కూడా చాలా ఇదిగా బిగ్ బ్యాంగ్ థియరీ దగ్గర నుంచి అన్నిటిలో కూడా ఓంకారం ధ్వని అని ఉంది. చాలామంది మనం చూస్తున్నట్లయితే నా పరిశీలనలో కూడా ఓంని అకారాన్ని కలిపి చాలామంది పలకటం లేదు. అసలుకి ఈ ఓంకార సాధన రహస్యం ఏంటి? అసలు అన్నిటికీ ఈ ఓంకార సాధనని అంటే అష్టోత్తరాలు చేసినా ఓం తగిలిచ్చారు, సహస్రనామాలు చేసినా కానీ ఓం అనేది ఉంది. అలా ప్రతి ఒక్క మంత్రానికి ముందర ఓంకారాన్ని మనకి వేదంలోనూ ఎక్కడ చూసినా ఓంని చూశారు. అలాగే వేద సారాన్ని చూసినప్పుడు మనకి ప్రథమంగా చెప్పినటువంటిది ఓంకారమే. కాబట్టి ప్రణవనాదము అన్నారు. వీటి విశేషాల గురించి ఈరోజు చెప్పండి గురువు.
మా గురుదేవులైన మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారిని మనసులో స్మరించుకొని niravi ఆధ్యాత్మిక టీవీ ప్రేక్షకులకు, వీక్షకులకు, టీవీ నిర్వాహకులకు అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ, సనాతన ధర్మంలో ఓంకారానికి ఉన్న ప్రాధాన్యత ఇంకా దేనికి లేదు. సన్యాసులకు వేరే ప్రత్యేక మంత్రాలంటూ ఉండవు. వాళ్ళు నిరంతరము ఔం అనే అక్షరాన్ని మాత్రమే ఉచ్చరిస్తుంటారు. మా తపన బాధ ఏంటంటే ఆ జనాలు ఉచ్చరించాల్సిన ఓంకారాన్ని సరైన స్థితిలో ఉచ్చరించటం లేదు, ఫలితం పొందడం లేదు.
ఓమ ఔమ
ఔం ఓం అన్నప్పుడు వద్దులోని అక్షరం వస్తుంది, ఓ లేదా ఓడాలోని అక్షరం వస్తుంది. కానీ అకార ఉకార మకార సమాయుక్తం అర్ధమాత్ర బిందు స్వరూపం తన్మాత్ర నాదస్వరూపం అనే 6 లక్షణాలు కలిగి ఉండేది ఓంకారం. ఇప్పుడు ఏ దేవి దేవతా మంత్ర ఉపాసన చేసినా కానీ ఒక్క రాముడికి దత్తుడికి ఇడిచిపెట్టి మిగతా అందరికీ ఏ దేవతా ఉపాసన మంత్రాలు ఏ గురువు ఎవరికి దీక్ష ఇచ్చినా ముందు ఓంకారాన్ని చెప్పి తర్వాత కొన్ని బీజాక్షరాలు సంపుటీకరణ ఆయా శిష్యుని తాహతు అర్హతను బట్టి వాడికి ఏ బీజాక్షరాల సంపుటి ఇస్తే వాని షట్చక్రాలలో ఏవి కదిలి ఫలితం ఇస్తాయని ఆయన చూసుకొని ఇస్తాడు. కానీ ప్రథమం ఓంకారం. ఈ ఆధునిక సైన్స్ ప్రకారం చూస్తే కూడా ఈ మధ్య విజ్ఞానికులు కనుక్కొని బిగ్ బ్యాంగ్ థియరీ అంటున్నారు. ఆ బిగ్ బ్యాంగ్ జరిగింది అనే దానికి రుజువు చూపించేదానికి యూనివర్స్లో నుంచి వస్తున్న ఒక సౌండ్ను రికార్డ్ చేశాడు, అది కూడా ఔం. ఆ తర్వాత సూర్యమండలం మనకు 150 15 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉండే సూర్యమండలం నుంచి ఆ నిరంతరం అక్కడ జరిగే విస్ఫోటనలు, ఆ విస్ఫోటనల శబ్దం అంతా కలిసి ఆ సూర్యమండలం నుంచి వస్తున్న శబ్దాన్ని రికార్డ్ చేస్తే ప్రత్యక్షంగా ఓంకారం వచ్చింది.
ఓంకారము ఇంత ప్రాధాన్యత పొందేదానికి కారణము, మనం మాట్లాడుతున్న ఏ మాటల్లో కానీ అకారము ఉకారము మకారము కలిసి పలకపడతాయి. నే ను అన్నప్పటికీ ఆ మొత్తం మాటలో ఎక్కడో ఒక చోట ఈ అకార ఉకార మకారాలు ఉంటాయి.
అకార కాంబినేషను ఉకార కాంబినేషన్ లేకుండా ఏది కూడా ధ్వని అనేది రాదు కదా.
ఖచ్చితంగా
ఆవు మాలని కలుపుకొని
ఈ ధ్వనిని దాన్ని నాదంగా మార్చగలిగిన శక్తి నాదస్వరూపంగా కనపడేది ఓంకారం. ఈ ఓంకారాన్ని అకారాన్ని ఎక్కువ మాత్రలు ఉచ్చరిస్తూ చేస్తే ఒక ఫలితము, ఉకారాన్ని ఎక్కువ దాని మీద మాత్రాకాలాన్ని పెట్టి చేస్తే ఫలితం ఒక విధము, ఓంకారం మీద చేస్తే ఒక ఫలితము. ఎప్పుడైతే ఔం అంటున్నామో బాగా గమనించి వింటే ఇది ఒక గండు మీద చేసిన శబ్దంలాగా, భ్రమరనాదంలాగా ఉంటుంది.
భ్రమరనాదం, అదే భ్రమరాంబికాదేవి.
ఆమెనే భ్రామరీదేవి. భ్రామరీ ఉపాసకులందరూ కూడా నాదానుసంధాన విద్య నేర్చుకునేవాళ్ళు, అనాహత నాదానుసంధాన విద్య నేర్చుకునేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా ధ్యాస పెట్టేది ఈ ఓంకారం మీద ఎక్కువ ధ్యాస పెడతారు. అత్యధిక మాత్రలు అది చదువుతారు, ఉచ్చారణ స్వరం చేస్తారు. ఆ విధంగా చేసినప్పుడు మీకు తెలియకుండానే ఇక్కడ ఒక వైబ్రేషన్ అనేది కలుగుతుంది. ఔం సాధన మీద దీన్ని 1.5 నిమిషం వరకు పొడిగించి మాట్లాడగలిగిన సాధకులు ఉన్నారు. వాళ్ళు ఎంత చేస్తారో వాళ్ళకక్కడ ఈ అనేది భ్రామరీ శబ్దంగానే వినపడుతుంది, భ్రమరనాదంగా అవుతుంది. ఈ భ్రమరనాదము నాదానుసంధాన విద్యకు ప్రధాన ఆధారం. అమ్మవారి ముందు భ్రామరీ శక్తిని మనం పట్టుకోగలిగితే ఆ అమ్మవారి ద్వారా అమ్మ అయ్యల సంపూర్ణతత్వమైనటువంటి విశ్వనాథంతో మనం అనుసంధానమవుతాం. ఆ విశ్వనాథమే ఓంకారనాదం. నిరాకార పరబ్రహ్మను శబ్దరూపంగా బయటికి వస్తే ప్రకటితమైతే ముందు వచ్చినటువంటిది ఆ నాదస్వరూపము ఓంకారం.
అంటే విశ్వనాథము విశ్వనాథుడిది.
ఖచ్చితంగా విశ్వనాథుడు అంటే ఆ విశ్వనాథుడిలో అమ్మవారు ఉన్నారు. శివశక్తియుక్తం సమభవతి అనేసి మనకు శంకరాచార్యుల వారు ముందు మొదటి శ్లోకంలోనే
సౌందర్యలహరిలో
చెయ్యి ఉండాలి, చెయ్యి కదిలించాలంటే శక్తి ఉండాలి. శక్తి లేకుండా చెయ్యి కదలదు, చెయ్యి లేకుండా శక్తి లేదు. వాగర్ధ ప్రతిపత్త ఏ వాదతో సంబద్ధో జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరో అంటున్నారు కదా.
అంటే భ్రామరీ నాదం ఏదైతే ఉందో ఆ నాదం వల్ల మనకి ఈ యొక్క విశ్వనాథానికి కనెక్ట్ అవుతాం. అయితే మనము ఈ భ్రామరీ నాదము అంటున్నారు, మనం చేసేది శబ్దం. శబ్దానికి నాదానికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటి?
ఇంగ్లీష్ వాళ్ళ ఆల్ఫాబెటికల్స్ అని చెప్పేదానికి మనం చెప్పే వర్ణమాల అక్షరాలు, క్షరములు ఎప్పటికీ కాకుండా ఉండిపోయేటివి అక్షరాలు. ఈ అక్షరాలను పలుకుతున్నప్పుడు మన శరీరంలోని షట్చక్రాలలో ఉండే దళాలలో ఈ 50 అక్షరాలు నిక్షిప్తమై ఉండే. మూలాధారంలో 4, మా స్వాధిష్టానంలో 6, మణిపూరకం 10, అనాహతం 12, విశుద్ధంలో 16, 2, ఇవన్నీ కలిపితే 50 అక్షరాలు అవుతాయి.
లో 10, మొత్తంలో ఇందులో 16, 6, 2.
ఈ 50 అక్షరాలు, ఈ అక్షరాలకు ప్రధానంగా శక్తి ఇచ్చేది హచ్చులు. ఆ 16ంటిని సరిగ్గా ఎంత చక్కగా మనకు ఇక్కడ పెట్టారు.
విశుద్ధి చక్రంలో 16 దళాలకి
వోకల్ కార్డ్ అని ఇంగ్లీష్ వాడు ఏదైతే చెప్తున్నాడో ప్రతి అక్షరానికి కా అని పలుకుతున్నామే కానీ అది నిజానికి కాదు, హల్లు అది క్ అంతవరకే. క్ ప్లస్ ఆ కలిపితే మీకు కా అనిపిస్తుంది
కా ఇగ్ ప్లస్ ఆ కలిపితే గా అంతే.
అంతే. అవన్నీ క్ క్ క్.
ఇచ్ ప్లస్
వాటికి ఎప్పుడైతే అకారం కలుస్తుందో లేదా ఆకారం కలుస్తుందో దీర్ఘమవుతూ ఉంది. అది స్వర లక్షణం. ఇప్పుడు మీరు ముత్త కా అని పలికారు, అది మీరు చేస్తున్నారు శబ్దం. దాన్ని 2 మాత్రల కాలము 3 మాత్రల కాలము పొడిగించి కా అన్నారనుకోండి, అది నాదం.
ఓహో.
శబ్దానికి నాదానికి ఈ చిన్న తేడా ఉంది. అందుకే నాదానుసంధాన విద్య అంటే కనుక నిరంతరము విశ్వంలో వస్తున్నటువంటి ఆ మహాశక్తివంతమైనటువంటి ఓంకార నాదంతో మన హృదయనాదము అనుసంధానం చేసుకునే దానికోసం అనాహతనాదం అంటున్నాం దీన్ని. దీని పేరే అనాహత చక్రం. శబ్దము ఎవరూ తట్టకుండానే, ఎవరి ప్రోద్బలము లేకుండానే నిరంతరము ఉద్భవించే శబ్దాన్ని అనాహతనాదం అంటాం. మనం ఒక మృదంగాన్ని వాయించాలన్నా ఒక వీణను వాయించాలన్నా అక్కడ మనం దాన్ని కదిలించాలి, కొట్టాలి. దెబ్బ తగలకుండానే శబ్దం ఉత్పత్తి అయ్యేది అనాహతనాదం అంటాం. అందుకని ఆ ముందు నాదానుసంధానాన్ని మనం పొందగలగాలి, అనాహతనాదంతో మనం లింక్ కాగలగాలి అంటే ముందు భ్రామరీ శక్తిని అనుభవించుకునే స్థాయికి రావాలి. మన పూర్వీకులు ఎంత శోధన చేసి మన ఉన్నతి కోసం ఇంత అద్భుతమైనటివి పెట్టి ఒక్క ఇద్దరు దేవుళ్లకు మాత్రమే ఓంకార ఉచ్చారణ చేయాల్సిన అవసరం లేకుండా మిగతా ఎవరు చేసినా ఏ మంత్రం పట్టించినా ఓంకార మంత్రరహితమైనటువంటిది ఫలితం ఇయ్యద్దు అని పంచాక్షరి అంటారు, ప్రణవ పంచాక్షరి అంటారే కానీ అక్కడ మళ్ళీ అది 6 అక్షరాలు అవుతుందన్న లెక్క లేదు. కొన్ని చోట్ల ఓంకారము పలకబడి లెక్కలోకి వస్తుంది, కొన్ని చోట్ల లెక్కలోకి రాదు.
ఓం నమో నారాయణ లేకుంటే ఓం నమో భగవతే వాసుదేవాయ, అదే 12 అక్షరాలు అష్టాక్షరి అట్లా ఉంటుంది. మరి ప్రణవ పంచాక్షరి అని చెప్పినప్పుడు